మీ ఎమ్మెల్యే ఎవరమ్మా? చల్లా ధర్మా రెడ్డా? ఏమ్మా చల్లా ధర్మా రెడ్డా లేకపోతే చల్లా అధర్మా రెడ్డా? ఏం పేరు పెట్టాలి? అక్షరాల ఐదు వేల కోట్లు సంపాదించుకున్నాడట కదా. ఒక జర్నలిస్టే చెప్పాడు నాకు, అమ్మా ఈయన ఎమ్మెల్యే ముసుగులో ఉన్న ఒక బడా కాంట్రాక్టర్ అమ్మా అని చెప్పాడు నాకు. అసలు ఏ కాంట్రాక్ట్ వదలడట కదా. పెద్ద కాంట్రాక్ట్ అయినా చిన్న కాంట్రాక్ట్ అయినా ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా బెనామీగా అయినా ఆయనే దక్కించుకోవాలంట, ఆయనే చేయాలంట, మొత్తం లాభాలు ఆయనే తీసుకోవాలట కదా. మీ ఎమ్మెల్యేకు అంత ధన పిచ్చి ఉందంట, అధికార పిచ్చి ఉంది, డబ్బు పిచ్చి కూడా ఉంది మీ ఎమ్మెల్యే. అసలు ఒక భూమి మీద కన్ను పడింది అంటే ఆ భూమికి లేని లిటిగేషన్ పుట్టించి మళ్ళా లిటిగేషన్ కు సెటిల్మెంట్ అంటూ ఈయనే మధ్యలో వెళ్ళి మళ్ళా ఆ భూమిని కూడా ఈయననే తక్కువ ధరకే లాభించుకుంటాడట కదా. అంత గట్టిగుడట కదా మీ ఎమ్మెల్యే. ఏ భూమిని వదిలిపెట్టాడట, మొత్తం భూబకాసురుడమ్మా మా ఎమ్మెల్యే అని ఎంత మంది చెప్పారు. అసలు ఆ భూములకు మళ్ళా రోడ్లు కూడా ప్రభుత్వం డబ్బుతోనే వేయించుకుంటాడట కదా. అసలు రోడ్ అంటే గుర్తొచ్చింది, పొద్దున మొదటి తెలంగాణ స్పీకర్ ఊరు దాటుకుంటూ వస్తున్నాం. అసలు ఆ ఊర్లో రోడ్ ఎలా ఉందో చూసిండ్రా? ఎప్పుడో రాజశేఖర్ రెడ్డి గారు వేసిన రోడ్డే. ఆ తర్వాత ఒక్క నాదుడు పట్టించుకున్న పాపాన పోలేదు. స్పీకర్ గారి ఊరని చెప్పుకోవడానికి తప్పితే కనీసం రోడ్డు కూడా దిక్కులేదు అంటే ఇక ఇక్కడ పాలన జరుగుతున్నట్ట జరగనట్ట? జరుగుతుందా తల్లి? ఏం జరుగుతుంది? ఇసుక మాఫియా జరుగుతుంది, మట్టి మాఫియా జరుగుతుంది, అవినీతి జరుగుతుంది, అక్రమంగా డబ్బులు సంపాదించుకోవడం జరుగుతుంది. ఎవడైనా ప్రశ్నిస్తే కేసులు పెడతారట కదా. మా పార్టీ వాళ్ళ మీద అవినీతి ఏమిటి అని ప్రశ్నించినందుకు పన్నెండు మంది మీద పన్నెండు రోజులు జైల్లో పెట్టారు మా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కార్యకర్తలను తీసుకొని. సిగ్గుండాలి కదా. అవినీతి జరుగుతుంది అంటే ఎక్కడ జరుగుతుంది అని మీరు నిజాయితీగా పని చేయాలి కానీ అవినీతిని ఎత్తి చూపిన వాళ్ళను మీరు జైల్లో పెడతారా? ఇదేనా మీకు చేతనైంది? పరిపాలన చేయమని అధికారం ఇస్తే పోలీసులను మీ పనోళ్ళలాగా వాడుకొని, జీతగాళ్ళలాగా వాడుకొని అనవసరంగా అక్రమంగా జైళ్ళల్లో పెడతారా?
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.